కారం అటుకులు ఈవినింగ్ టైంలో ఈ స్నాక్స్ తినడానికి చాలా బాగుంటుంది కదండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. నేనైతే ఫస్ట్ ఈ అటుకులు అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. మిన్ను కోసం ఫుడ్ ప్రిపేర్ చేద్దామన్నట్టుగా తీసుకున్నాను. కానీ మిన్ను అయితే అటుకులు సరిగ్గా తినట్లేదు. ఇక చాలా మిగిలిపోయింది, వేస్ట్ చేసేయడం ఎందుకులే, అటుకులు కారం అటుకులు చేస్తే మా వారైనా తింటారన్నట్టుగా ఈ రోజు అయితే నేను ఈ కారం అటుకులు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 2 కప్పులు అటుకులు వేసేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కరకరలాడాలన్నమాట అటుకులు, ఆ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దానిని ఒక ప్లేట్లో వేసుకున్నాక ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే అరకప్పు అయితే పల్లీలు, అరకప్పు అయితే ఈ పుట్నాల పప్పు అంటాం కదా మనం, చట్నీ పప్పు, దీన్ని కూడా వేసేసుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలపాలండి. ఇప్పుడు మీకు కావాలంటే ఇందులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి వేసానండి, వీడియో అయితే స్కిప్ అయిపోయింది. వెల్లుల్లి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ మన స్వీట్ షాప్లో ఉంటుంది కదా, అదే టేస్ట్ వస్తుందన్నమాట. వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం అటుకులు పక్కన పెట్టుకున్నాం కదా, దానిని కూడా వేసేసి ఈ మిశ్రమంలో వేసి బాగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. దీంట్లో ఉన్న పప్పులు కారం అన్నీ కూడా ఇలా అటుకులకి పడుతూ ఉంటే ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. వేపుతున్నప్పుడైతే నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. మొత్తానికి మన అటుకుల కారం అయితే ఇలా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మన వీడియోస్ నచ్చితే please like and share and subscribe. Thank you for watching.